కాలు కడితే కూడా పోతుంది. రెండు కాళ్ళు ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వీడియో తీస్తుందని. బాయ్.
కూర్చుని తీస్తారా వీడియో? ఫోటో తీస్తారా?
ఆయ్ బాయ్, ఇవన్నీ ఏమో అందరు కోమటోళ్ళే కోడి ఎక్కడ పోయింది అన్నట్లు అయిపోయింది. అర్సే, అర్సే. అర్సే, అర్సే. గుయ్, గుయ్ అని అర్సే. కుక్కు, కుక్కు అను. అది. ఉయ్, ఉయ్. గుయ్, గుయ్. ఏం తేవద్దు కానీ అన్నీ ఏమి పడేయనియద్దు, మంచిగా పడేయనియద్దు అన్నీ. తలకాయ, కాలు, గీలు అన్నీ. చేపల తర్వాత తెచ్చుకుందాంలే. ఆ? నువ్వు అది కట్ చేయించుకొని రా, పోదాం. అదొకటి, అది కటింగ్ చేయించుకొని రా, నేను తయారవుతలే. ఏయ్, ఏయ్. మృగశిర కార్తీ కోడి కటింగ్ పోతుంది.